హాయ్ అండి. మన పల్లెలో ప్రకృతి ఎంత ఎక్సలెంట్గా ఉంటుందండి. అసలు కనుల మరిచి సమయాన్ని మరిచి మనం ఇలాంటి దృశ్యాలు కనబడుతుంటే చూస్తూనే ఉంటాం కదా. నాకైతే చాలా ఇష్టం అండి మా పల్లెటూరు అంటే. ఎంత అసలు చాలా బాగుంటాయి, నేను మాటలు వర్ణించలేనంత ఇష్టం నాకు. చూడండి గొర్రె పిల్లలు, మేకలు, అడవి పూల అందాలు, పొలాలు. ఇది చూడండి మేకపోతు, దాని కొమ్ములు చూడండి ఎలా వడివిరిగినాయో. ఇవి పల్లెటూళ్ళల్లో అల్లిపూలు అల్లిపూలు అంటారండి, మనమేమో వాటర్ లిల్లీస్ అంటాము. ఇవి తొందరగా ముడుచుకొని పోతాయండి. ఒక పొద్దున్నే పూస్తాయి, ట్వెల్వ్ వన్ కల్లా మూసుకుపోతాయి. మేము మార్నింగే వెళ్ళిన మరి చాలా ఎండ ఉంది. చూడండి అల్లిపూలు అంటారు వీటిని. ఎంతమందికి తెలుసో చెప్పండి నాకు. మా పల్లెటూళ్ళల్లో వీటిని అల్లిపూలు అంటారు, మనమేమో వాటర్ లిల్లీస్ అంటాం కదా వీటిని. ఒకటే కలరు చెరువు నిండు ఉన్నాయండి. అసలు ఆ లైట్ కలర్కి ఆ ఎండకు సరిగ్గా కనిపించట్లేదు కానీ సూపర్గా ఉన్నాయి. అసలు అక్కడి నుండి రాబుద్దే కాలేదు నాకైతే. ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయో, చెరువు నిండా పూలే.
అల్లిపూలు
చూసారా ఎంత అందంగా ఉన్నాయి కదా.
చూడండి, చెరువు నిండా పూసినాయి. ఇవన్నీ అల్లిపూలే.
సిటీలో ఏముంటుందండి, తెల్లారు లేస్తే బస్సులు, స్కూటర్లు, కాలుష్యము, ఫుడ్ తినే అంత ఉంటుందేమో కానీ ఇంత స్వచ్ఛమైన గాలి, ఇంత స్వచ్ఛమైన మనుషులు ఇదైతే ఉండదండి.
స్ప్రింగ్.
గలగల పారే సెలయేర్లు. మేము అక్కడ పొలం మధ్యలో ఒకటి బండ ఉంటే దాని మీద ఎక్కామండి. అసలు ఎంత ఎక్సలెంట్ ఉందంటే బా, ఇక్కడే ఉండిపోతే బాగుండు. ఇక్కడే చిన్న గుడిసేసుకొని అన్నీ అంత హ్యాపీ లైఫ్, టెన్షన్స్ ఏం లేకుండా హాయిగా ఈ పొలాల మధ్యలో ఇక్కడే ఓ చిన్న గుడిసె వేసుకొని ఉండిపోతే బాగుండు. జీవితం అంతా అక్కడే గడిపేస్తూ ఆ స్వచ్ఛమైన గాలిని పీలుస్తూ అక్కడ దొరికే దుంపలు సంథింగ్ కూరగాయలు మన చుట్టూ పండించుకుంటూ అసలు పల్లెటూరి ఆ వాతావరణమే వేరే ఉంటుంది.
నాకైతే చాలా ఇష్టం అండి. నేను చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మ ఊరు, మా నాన్నమ్మ ఊర్లోనే పెరిగిన కాబట్టి నాకు పల్లెటూర్లు అంటే పిచ్చి ఇష్టము. అక్కడ ఆ అడవి పూల అందాలు కూడా అసలు ఎంత సూపర్గా ఉంటాయో. ఎన్ని ఔషధ గుణాలు ఉంటాయండి వాటిలో. నల్లాలము, మనము ఇది నల్లాలం పువ్వు. నల్లాలము మనము దెబ్బ తాకితే దాని మీద రుద్దుకుంటే అసలు ఎంత చల్లగా ఉంటుంది. టూ డేస్లోనే ఆ దెబ్బ మానిపోతుంది, మాడిపోతుంది మొత్తం. అంత ఔషధ గుణాలు ఉంటాయి. మా బీర, అడవి తులసి, చాలా అలా వెంపలాకు, వెంపలాకు మన పెయిన్స్కి పనిచేస్తుంది. వావిలాకు పెయిన్స్కి పనిచేస్తుంది. మనం స్నానం చేసేటప్పుడు వేడి నీళ్ళల్లో మరిగించుకొని స్నానాలు చేస్తారు వెంపలాకుని కానీ, వాయిలాకుని కానీ, నీలగిరాకుని కానీ. అసలు ఎంత ఎక్సలెంట్గా ఉంటాయండి ఇవన్నీ. మన ప్రకృతి ఇంకా మనకు తెలియని చాలా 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 ఈ పల్లెటూర్లలో ఔషధ మొక్క, మ్యాక్సిమం ఔషధ మొక్కలే ఉంటాయండి. మనకు వీటిని ఎలా యూజ్ చేయాలో తెలియదు కానీ చాలా ఔషధ మొక్కలు ఉంటాయి. చూసారా, అన్నీ అవే. ఇంతకుముందు కనిపించాయి చూడండి వాటర్ ఈ ప్లాంట్స్, అవి ఆన్లైన్లో త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఉందండి. ఇక్కడ పిచ్చి మొక్కల్లాగా పూసినాయి, విరగ పూసినాయి. ఇవి దారెంబటి వెళ్తుంటే కనబడుతున్నాయి. ఎంత అందంగా, నిజంగా మల్లెపూలేమో అన్నంత అందంగా, స్మెల్ లేదు కానీ చెట్టు నిండా పూసాయండి అడవి పూల అందాలు. అసలు అక్కడ నుంచి కదలబుద్ధి కాలే. వెరైటీ వెరైటీ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయి, సేమ్ మల్లె పువ్వులాగా, ఒక్క స్మెల్ లేదన్నట్టు కానీ చాలా అందంగా ఉన్నాయి. ఇవి ఎల్లో కలర్వి చూసారా, ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయి కదా. వీటిని ఇలా చూస్తుంటే నాకైతే ఇంకక్కడే అసలు అక్కడే గడిపేయాలనిపించింది. వెంపలాకు ఇది మనం బతుకమ్మల ముఖ్యంగా బావి తవ్వుకొని బావిలో పెడతారు ఒకప్పుడు. ఇప్పుడు మాత్రం దీన్ని వెంట్రుకలకు యూజ్ చేస్తారు. పెయిన్, బాడీ పెయిన్స్ ఉంటే నీళ్ళల్లో మరగబెట్టుకొని ఈ ఆకును స్నానం చేస్తారు. ఇది నాకు తెలియదు కానీ ఫ్లవర్స్ మాత్రం చాలా సూపర్ ఉన్నాయని.
ఇది తీసాను. అసలు ఎంత బాగున్నాయి కదా ఇవి. వీటి పళ్ళు మేము చిన్నప్పుడు తినేవాళ్ళం, పేరు గుర్తు రావట్లేదండి. భలే ఉంటాయి, చిన్న చిన్నగా ఇలా మిరియాలలాగా ఉంటాయి, చిన్న చిన్నగా తింటూ ఉంటే తీయ తీయగా వేగట్టు వేగట్టుగా అట్లా ఉంటాయి. బ్లాక్ అయిన తర్వాత తింటారు. ఇదేమో రోజు మా ఇంటి ముందు పల్లి ఆడతారండి అందరు పిల్లలు పెద్దలు అందరు కలిసి. అసలు ఎక్సలెంట్ టైంపాస్ మాకైతే, ఫుల్ టైంపాస్. ఒకప్పుడు మా చిన్నప్పుడు ఇట్లాంటి ఆటలు ఆడేవాళ్ళు కదా, ఇప్పుడైతే మా ఇంటి ముందు డైలీ ఆడతారండి. ఈవినింగ్ అయిందంటే చాలు, చీకటి అయ్యేదాకా అందరు పిల్లలు పెద్దలు అందరు కలిసి ఆడతారు. పల్లి అంటారు దీన్ని. మీకు ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేయండి. భలే ఎక్సర్సైజ్ అండి ఇది. ఉరకడము, ఆ బిళ్ళలు కొట్టడము, తప్పించుకొని బాల్కి తాకకుండా వెళ్ళి ఆ బిళ్ళల్ని మళ్ళీ సర్ది పెట్టడము. నేను రోజు చూస్తూ ఉంటా, మా ఇంటి ముందు అందరు ఆడుకుంటారు. అదండి అలా పెడతారు పల్లి. ఇది నేనే కొండపైకి ఎక్కుతూ, అక్కడ ఒక బండ ఉంది, ఆ బండ పైకి ఎక్కుతున్నా. మా వారు కోతి కోతి అనుకొని చూ చూ అంటున్నారు. ఇలా నాకు గుట్టలు ఎక్కడము, చెట్లు ఎక్కడము అంటే మస్తు ఇష్టము. అందరూ పడిపోతారు పడిపోతారు అనగా నాకెందుకో ఇట్లాంటివి చాలా ఇష్టం అండి. సిటీ లైఫ్ కంటే నాకు ఇట్లాంటి పల్లెటూరు లైఫ్ చాలా అంటే చాలా ఇష్టం. ఇదండి గుట్ట మీద ఒక చిన్నది పూరిల్లు, గుడిసె ఏమంటారు, వరి గడ్డితోని కట్టుకుంటారు కదా పూరిల్లు, గుడిసె, అలా వేసుకొని ఉండాలని ఉంది నాకైతే. మా ఫ్రెండ్ వాళ్ళదండి ఫామ్ ఇది, పొలము. అప్పుడప్పుడు అలా వెళ్తాం అక్కడికి. నేనైతే ముఖ్యంగా ఈ ఈ గుట్టలు ఈ కొండలు ఎక్కడానికే వెళ్తా, ఇది చూడ్డానికంటే ఎక్కువ. ఎంత ఎక్సలెంట్గా ఉంది చూడండి వాతావరణము, ఆ దృశ్యము. వా నాకైతే సూర్యాస్తమయం వేళ. నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది, అయితే వేరే వాళ్ళ దానిలో ఫొటోస్ తీసి ఇంకా నేను తీసుకున్నా. నాకు ఎంత వీడియో తీసినా అసలు తక్కువే తక్కువే అనిపించుడు, అంత బాగుంది అందమైన పల్లెటూరు. మీకోసం చూడండి మీరు.